అత్త, నువ్వు జాతరకి వెళ్తున్నావా? నేను కూడా వస్తా అత్త జాతరకి.
నీకు జాతరలు అవి అంటే ఇష్టం ఉండవు కదా, ఎందుకు వస్తా అంటున్నావు జాతరకి? నీకు ఎప్పుడు తిండి నిద్ర అయ్యే ఉండాలి నీకు. నీకు దేవుడి మీద భక్తే ఉండదు. ఇప్పుడు ఎందుకు వస్తాను అంటున్నావు జాతరకి నువ్వు?
అంటే అత్త, మొన్నటిదాకా పూసలు అమ్ముకునే అమ్మాయిని ఫేమస్ చేశారు కదా జనాలు. అయితే నేను కూడా అక్కడికి వచ్చి ఏదో ఒకటి అమ్ముతా, నన్ను కూడా ఫేమస్ చేస్తారు జనాలు.
నీ మొహంలే ఫేమస్ చేయాలంటే అందంగా ఉండాలి, ముక్కు ముఖం అందంగా ఉండాలి. నీ
ఈమంత ముద్దుగున్నట్టే అన్ని వంకలు పెడితే మనుషుల్ని.
సరే మీరు బట్టలు చదువుకోపోయే, తీసుకుపోతా నిన్ను కూడా.
సరే వద్దులే అత్త, అంతమంది జనాలలో నేను తప్పిపోతా కావచ్చు మళ్ళీ.
నువ్వు తప్పిపోవాలనే తీసుకుపోతా అంటున్నానే నిన్ను. ఏం తప్పిపోవులే, నేను లేనా?
నువ్వు ఉన్నావనే భయం నాకు. అయినా నేను రానులే అత్త, నువ్వు వెళ్ళు.
సరే తీ, నీ ఇష్టం మరి, నేనైతే పోతా. గా సావిత్రమ్మ వస్తా అన్నది, రెడీ అయిందో లేదో అడిగొస్తా. బస్సులో నాకు తింటందుకు గింత పులిహోర చెయ్యి, గోధుమ పిండి తెచ్చి పూరీలు చెయ్యి, ఐదారు రొట్టెలు చెయ్యి, నంజుకోటందుకు దాంట్లో టమాటా పచ్చడి చెయ్యి. ఇప్పుడు గింత తింట గాని నాకు ఆలుగడ్డ కూర చెయ్యి, లేకపోతే కళ్ళు తిరుగుతా, నేను అలానే పడతా. ఈ పట్టగొలుసులు కమ్మలు తీయాలో ఉంచాలో మరి ఈ సావిత్రమ్మ నన్ను అడుగొస్తా, మరి పెట్టుకొచ్చుకుంటుందో ఉంచుతుందో మరి. వాళ్ళు పెట్టుకోకుండా నేను ఒక్కదానే పెట్టుకుంటే భయం భయంగా ఉండాలి.
ఈమె వెళ్ళడమేమో గాని అన్నీ నేనే చేసి పెట్టాలంట. అవునత్త, ప్రయాణం చేసేటప్పుడు బంగారు వేసుకోవద్దు, దొంగలు వచ్చి మొత్తం ఎత్తుకొని పోతారు.
సరే తీ, వాళ్ళు పెట్టుకుంటే పెట్టుకుంటా, లేకపోతే లేదు. రెండు షెద్దాలు ఉండేగా, అవి కూడా పెట్టు. సబ్బులు, షాంపులు, ఫేర్ అండ్ లవ్లీ అవి కూడా పెట్టు.
నీకు అవసరమా అత్త ఫేర్ అండ్ లవ్లీ? పెట్టుకోకపోతే ఏమైతుంది నువ్వు?
ఫేర్ అండ్ లవ్లీ పూసుకోకపోతే మొఖం జిడ్డు జిడ్డు ఉంటదే, అందుకొరకనే పూసుకుంటా నేను. ఇంకా సావిత్రి అమ్మని రమ్మని పోయే, ఏమన్నా మతి మర్చినో ఏమో, నేను గుర్తుంటో సావు నాకు. పోయి రమ్మని పోయే జల్దీ.
నువ్వు వెళ్ళి రమ్మనొచ్చు కదా, అన్ని పనులు నాకే చెప్తావు.
ఇది ఏ పని చెప్పినా అయినదు, అందరు కోడళ్ళు మంచిగా ఉంటారు అత్త చెప్పిన మాట. ఇది ఏ పని చెప్పినా నాకే చెప్తది, మాట మాటకు నాకే సమాధానం చెప్తది.
నువ్వు నన్ను ఎన్ని మాటలు అంటావో అనత్తా, నువ్వు జాతరకి ఎప్పుడు పోతావా అని ఎదురు చూస్తున్నా. నువ్వైతే పో జాతరకి, నేను మా ఆయన కలిసి ఇద్దరం సినిమాకి పోతాం. కానీ ఈముంటే ఏడికి పోనీయదు, ఊకే నాకే పని చెప్తుంది. సరే అత్త, పిలుచుకొని వస్తుంది సావిత్రమ్మని.
ఆ సరే పో మరి, పిలుచుకొని రాపో జల్దీ. అమ్మో టైం అవుతుంది, బ్రష్ పెట్టుకున్నా లేదో, పాంచ్ డబ్బా కూడా కావాలి, మర్చిపోయిన పినిసు గుర్తులు కూడా లేవు. గడిపోయి అన్న కొనుక్కొచ్చుకుంటా, 10 రూపాయలు తీసుకుపోయి. ఆ పాపిష్టిది బొమ్మంటే ఏడపోతుంది, గునుగుతా ఉంటది ఇక, నేనన్నా పోతా.
ఏడికి పోతున్నావు అత్త? వీర లెవెల్లో పోతున్నావు హడావిడిగా.
పిన్నిసిల్లేవే, నువ్వు పోమంటే పోతావు కొట్టుకాడికి? అందుకొరకునే నేనే పోతున్నా.
పోదులే గాని ఆమె రాదంట సావిత్రమ్మ.
ఎందుకంట? చదువుకుంటుంది కావచ్చు ఆమె కూడా, తర్వాత వస్తుంది తియ్యి.
సర్దుకోవడం కాదు, ఆమె మొత్తానికే రాదంట. ఆమెకి దొడ్డికి పెడుతుందంట, రాదంట.
ఏం పుట్టింది ఆమెకి? ఏం తిని చచ్చింది? ఇప్పుడే ఎరగ పెడుతున్నా అది ఆమెకి. పోదామని చెప్పి లాస్ట్ కిట్ట చేసింది.
ఓ నువ్వు కాకపోతున్నావని కింద మీద ఆగినావు. రొట్టెలంట, పులిహోర అంట, పూరీలంట, ఇంకేమైనా కావాలి? ఫేరన్ కావాలంటే ఇంకేమకి బాగైంది ఇప్పుడు.
పోదామని చెప్పి మంచిగున్న దానికి అలా మరి పెట్టింది. నేను ముందే చెప్పిన దానికి రానని, నా కాళ్ళ నొప్పులు, అంత దూరం నేను ప్రయాణం చేయలేని అని చెప్పిన నేను. సరేలే బతిలాడుతుంది పోదాంలే అనుకున్నా, లాస్ట్ కిట్ట చేసింది. ఏం చేయాలి మరి? నువ్వు అన్న రారాదే పోదాము.
నన్ను ఎందుకు తీసుకుపోతావు నువ్వు? ఎవ్వరు రారనేసరికి నువ్వు నన్ను రమ్మంటున్నావు, నేను రాను.
ఏం చేయాలి, అన్ని సర్దుకున్నా కదా.
ఏం చేస్తావు? అవన్నీ తీసి బీరువాలో పెట్టు. మళ్ళీ బయటనే ఉంచినావు అనుకో, దోమలు గుడ్లు పెడతాయి.
మంచిగా జాతరకు పోదాం అనుకున్నా, ఏం చేస్తా? మా దోస్తుగాళ్ళందరినీ తోటి మంచిగా పోదాం అనుకున్నా. మంచిగా జాతరకు పోదాం అనుకున్నా మా దోస్తుగాళ్ళమ్మటి, లాస్ట్కి ఇట్లే అయింది. ఏం చేయాలి?